హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండులు శ్రీనివాస్, సీనియర్ జర్నలిస్ట్. ఒకరు అధా పాతాళానికి తొక్కేశారు, ఇప్పుడు ఇంకొకరు నెత్తి మీద ఎత్తుకుంటున్నారు. ఒకరేమో దొంగలని ముద్రేశారు, ఇంకొకరేమో మీరు లేనిదే ప్రభుత్వం ఉండదు కాబట్టి మీరు మంచిగా పనిచేయండి, మీ సమస్యని పరిష్కరిస్తామంటున్నారు. అసలు ఎవరు వాళ్ళు? revenue ఎంప్లాయీస్ మీద ఇప్పుడు చర్చ జరుగుతోంది. గత 10 ఏళ్లలో KCR revenue ఉద్యోగులు అంటే తహసీల్దార్లు, ఎంఆర్ఓలకు సంబంధించిన విషయాల్లో చాలా ఆరోపణలు చేశారు. అంటే భూములు కబ్జాలు కావడము, అవినీతిలకు ఎక్కువ ఆస్కారం కావడం వెనుక తహసీల్దార్లు, revenue వ్యవస్థనే కీలకంగా ఉందని చెప్పేసి ఆయన ప్రగాఢ విశ్వాసం, నమ్మకం KCRకు. అదే మైండ్లో పెట్టుకొని ఆయన 10 ఏళ్ల కాలం పాటు సాగిన పాలనలో వాళ్ళని అడుగడుగునా తొక్కేసే ప్రయత్నమే చేశారు. అంటే వ్యవస్థలో లోపాలని సరిదిద్దాల్సిన ఒక సీఎం ఆ వ్యవస్థనే పూర్తిగా రద్దు చేసేంత, ఆ వ్యవస్థనే పూర్తిగా అణగదొక్కేంత పరిస్థితిలో తీసుకొచ్చారు. గ్రామ స్థాయిలో పరిపాలన revenue సెక్షన్ నుంచే జరుగుతూ ఉంది. ప్రభుత్వం అంటేనే revenue వ్యవస్థ. అంటే ఒక విఆర్ఓలు, విఆర్ఐల వ్యవస్థతోనే అక్కడ ఆ ప్రభుత్వం సాగుతుంది, ప్రభుత్వం నడుస్తూ ఉంది. కానీ అట్లాంటి ఆ వ్యవస్థను కూడా చిన్నాభిన్నం చేసేశారు KCR. మరి ఆ 10 ఏళ్ల కాలం పాటు వాళ్ళు భరించారు revenue ఉద్యోగులు, ఏం చేయలేని పరిస్థితి. అధికారాలు తగ్గించేయడము, వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు కల్పించడంలో నిర్లక్ష్యం వహించడము, అణగదొక్కడం, ఇవన్నీ కూడా గత పాలకులు, గత సీఎం, మాజీ సీఎం చేశారు. ధరణిలో కూడా తహసీల్దారుల జోక్యం లేకుండా చేశాడు KCR. కలెక్టర్లకే ఆ బాధ్యతలు అప్పగించారు. అంటే వారి మీద నమ్మకం లేదు. తహసీల్దార్లు అవినీతికి పాల్పడతారు, భూములు ఇతరత్ర ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తారు, తారుమారు చేస్తారు రికార్డులు అనే ఒక మైండ్ సెట్ని ఫిక్స్ అయిపోయిన KCR దానికే అనుగుణంగానే పరిపాలన, జీవోలు, ఉత్తర్వులు అన్నీ అదేవిధంగా ముందుకు తీసుకుపోయి revenue ఉద్యోగుల విషయంలో కొంత వాళ్ళని చిన్న చూపు చూశాడనే విషయాన్ని వాళ్ళు ఇప్పటికీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. కలెక్టర్లకే ఆ బాధ్యత ఇవ్వడం మూలంగా చాలా వరకు ఇబ్బందులు పడ్డారు. అంటే అయితే కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే CCLA దగ్గరికి పోవాలి. అంటే ఈ ప్రహాసనం అంటే పెద్దగా రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించే విషయంలో ఒక సామాన్య పేద రైతు కానీ, ఒక భూమి హక్కుదారుడు కానీ పోవాల్సిన పరిస్థితులు ఏర్పడితే అది సాధ్యం కాకపోయేది. ఇంకా ఆరోపణలు ఏమున్నాయంటే కొన్ని జిల్లాల్లో చాలా చోట్ల కలెక్టర్లు అప్పటి వరకు తహసీల్దారులు కాపాడుకుంటూ వస్తున్న కోట్ల రూపాయలు విలువ చేసే భూములను కూడా కలెక్టర్లు ప్రైవేట్ వ్యక్తుల దారాదత్తం చేశారనే ఆరోపణలు కూడా వచ్చాయి. అంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వంలో సీఎం KCR పాలనలో జరిగిందనే ఆరోపణలు revenue ఉద్యోగులు చేస్తున్నారు కొందరు. ఇది ఎంతవరకు నిజం ఏంది అనేది లోతుల్లోకి వెళ్తే కానీ తెలుస్తుంది. అంటే ఒక రకంగా ఈ వ్యవస్థని నిర్వీర్యం చేసే పాలన జరిగింది. దాంతోపాటు ఇంకా అవినీతికి ఎక్కువ ఆలవాలంగా మారే పద్ధతుల్లోనే KCR పోయారు తప్ప తను అనుకున్న విధంగా దీన్ని ఏదో సంస్కరణల పర్వం తీసుకొచ్చాను, రిఫార్మ్స్ చేశాననే చెప్పుకొస్తున్న మాదిరిగా అట్లా జరగలేదు. కానీ ఈ సర్కారు వచ్చిన 9 నెలల్లోనే revenue శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇవాళ మీటింగ్ పెట్టారు. కీలకమైన మీటింగ్. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపు 900 మంది revenue ఉద్యోగులతో ఆయన భేటీ అయ్యారు. వాళ్ళ సమస్యలు మంచి 4 గంటల పాటు కూర్చొని వాళ్ళ సమస్యలు తీరిగ్గా విన్నారు, రాసుకున్నారు, అన్నిటికీ భరోసా ఇచ్చారు. నేను మంత్రిగానే కాదు, నేను ఒక మీ అన్నగా దగ్గరుండి అన్ని పరిష్కరిస్తాను, మీరు లేకపోతే ప్రభుత్వం ఉండదు. ప్రజాపాలన అని మనం చెప్పుకుంటున్నది సంక్షేమ ఫలాలు పోవాలంటే మీ బాధ్యతగా మీ కర్తవ్య నిర్వహణలో చిత్తశుద్ధితో మీరు పనిచేసినప్పుడే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. మీ సమస్యలు తీర్చే బాధ్యత మాది. పరిపాలన పరంగా మీరు ఏం చేయాలో కర్తవ్యంగా మీరు చేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే బాధ్యత మీది అని ఒక బాధ్యతాయుతమైన ఒక బరువుని వాళ్ళ మీద ఎత్తి వాళ్ళకు ఒక గౌరవ మర్యాదలు ఇవ్వడంతో వాళ్ళలో గత పాలనలో జరిగిన ఒక అవమానం, ఒక చిన్న చూపు అవన్నీ గుర్తు తెచ్చుకున్న వాళ్ళు ఈ ప్రభుత్వం ఇస్తున్న ఒక ప్రయారిటీ, ఒక గుర్తింపు, ఒక మర్యాద వాళ్ళకు 1000 ఏనుగుల బలాన్ని ఇచ్చినట్టుగా చెప్పొచ్చు మనం. కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. ఈరోజు కీలక భేటీ జరిగిన తర్వాత revenue ఉద్యోగ వ్యవస్థలో కూడా ఒక కొత్త చలనం కనిపిస్తుంది, ఒక కొత్త కదలిక కనిపిస్తూ ఉంది. అంటే ఒక పాలనలో అట్లా జరిగింది, ఒక పాలనలో ఇట్లా జరిగింది. ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అంటే revenue వ్యవస్థలో అవినీతి ఉంది, లేదనడం లేదు. కానీ వ్యవస్థలో లోపాలని సరిదిద్దాల్సిన ఒక సీఎం దాన్ని ఆ వ్యవస్థనే పూర్తిగా చిన్న చూపు చూసి ఆ ఉద్యోగులందరినీ కూడా కకావికలం చేసి వాళ్ళు ఒక అణగదొక్కే ప్రయత్నం చేయడం అనేది ఆ ప్రభుత్వం లో ఒక రకంగా చెప్పాలంటే నష్టమే జరిగింది. ప్రజలకు, ప్రభుత్వానికి, ఉద్యోగులకు మూడు రకాలుగా నష్టం జరిగింది. ఆ నష్టాలను గుర్తించిన ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ సర్కార్ నష్ట నివారణలో భాగంగా తొలిగానే అడిగేసింది. వాళ్ళందరితో భేటీ అయి, అంటే ఆ శాఖ చెందిన మంత్రి వాళ్ళతో మమేకమైపోయి లంచ్ చేసి వాళ్ళ సమస్యల్ని సాధారణంగా వినడంతో ఓహో ఇది మన ప్రభుత్వం మన సమస్యని సాల్వ్ చేస్తున్నది, ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నది. గ్రామ స్థాయిలో revenue వ్యవస్థని అప్పుడు బలోపేతం చేయకుండా నిర్వీర్యం చేసిన ప్రభుత్వంలాగా కాకుండా ఇప్పుడు బలోపేతం చేయడానికి ఈ ప్రభుత్వం ముందడుగు వేస్తున్నది. కాబట్టి మనం విధి నిర్వహణలో మరింత అప్రమత్తంగా జాగ్రత్తగా చేయాలి అనే ఒక సంకేతాన్ని ఈ ప్రభుత్వం ఇచ్చింది. అంటే మొత్తానికి ఎట్లా పని చేయించుకోవాలి, ప్రజలకు సంక్షేమ ఫలాలు, ప్రభుత్వ పథకాలు ఎట్లా అందించాలనే విషయంలో ఒక ఆలోచనతో ముందడుగు వేస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పొచ్చు మనం.